హాయ్ అండి, అందరికీ నమస్తే. నేనైతే సూపర్గా ఉన్నా. మీరు ఎలా ఉన్నారో కామెంట్ అయితే చేసేసేయండి. ఏదో మాట వరుసకు బాగున్నా అని అన్నా కానీ చాలా అనీజీగా ఉంది. మార్నింగ్ అస్సలు బెడ్ దిగాలనిపించలేదు. అలా అని స్కూల్కి పంపించకుండా ఇంట్లోనే పెట్టేసుకుందాం ఇంకా ఇవాళ అనుకున్నా. మళ్ళీ ఒక నిమిషం, అరే ఒక 1 అవర్ కష్టపడిపోతే తర్వాత 6 అవర్స్ రెస్ట్ తీసుకోవచ్చు కదా, ఇంట్లోనే ఉంటే చూసుకోవడం కూడా కష్టమైపోతుంది అనేసి స్కూల్కి పంపించేద్దామని మళ్ళీ డిసైడ్ అయిపోయాను. సో అలా అలా లేవాలా వద్దా అని డైలమాలో 5కి లేచేదాన్ని కాస్త 6 అయిపోయింది. ఇంకా మార్నింగ్ కిచెన్లోకి రాగానే ఆటోమేటిక్గా, అంటే ముందు రోజే అనుకోయింటా కదా రెసిపీస్, అండ్ బాగా బ్యాక్ పెయిన్ అనిపించింది. సో నిన్నటి నుంచి అలాగే ఉంది. అందుకోసం మార్నింగ్ చాలా సింపుల్గా ప్రిపేర్ చేయాలి అని ఆల్రెడీ డిసైడ్ అయిపోయాను. సో ఇవాళ రెసిపీస్ అయితే క్యాబేజీ కర్రీ చేసేసి ఆల్రెడీ రైస్ నానబెట్టి పెట్టేశాను కదా, అది స్టవ్ మీద పెట్టేస్తా ఉన్నా. ఇంకా పోహా ప్రిపేర్ చేద్దాం అనుకున్నాను. సీరియస్లీ అండి, ఇంట్లో ఉండేది ఇద్దరము, గట్టిగా మార్నింగ్ ప్రిపేర్ చేసాము అంటే అది నైట్ వరకు వచ్చేస్తుంది. కానీ నేను తక్కువ క్వాంటిటీలో ప్రిపేర్ చేస్తూ ఎప్పటికప్పుడు మ్యాక్సిమం ప్రిపేర్ చేయడానికి చూస్తాను కదా. బట్ ఇలా బాగలేనప్పుడు మాత్రం ఒక్కటే రెసిపీ చేసేసి డేకంతా వదిలేస్తాను. నేనే కాదు, నాకు తెలిసి అందరు ఇలానే ఉంటారు. బాగలేనప్పుడు కూడా అన్నీ చేయాలి అంటే కష్టమే కదా. ఇంకా అది ఎలా ఉంటది అంటే, ఒక సైడ్ నేను ఇక్కడ కుక్ చేస్తా ఉన్నానా, నేను ఎర్లీగా లేచానా లేట్గా లేచానా అనేది పక్కన పెడితే, ఇలా బాగలేనప్పుడే బాబు కూడా వెంటనే లేచేస్తాడు. కిచెన్లోకి వస్తే మళ్ళీ కొద్దిసేపు వెళ్ళి పడుకోబెట్టేసి వచ్చేసాను. యాక్చువల్లీ 6కి లేచిన నో ప్రాబ్లం అండి, ఇక్కడ నన్ను పని చేసుకునివ్వడు. అండ్ అలాగే వ్యాన్లో వచ్చేటప్పుడు నిద్రపోతాడనమాట. పాపం నిద్ర తక్కువైపోతుంది కదా అనేసి మళ్ళీ ఒక హాఫ్ అన్ అవర్ పడుకున్నాను, టైం ఇంకా ఉందిలే అని చెప్పేసి పడుకోబెట్టి మళ్ళీ కిచెన్లోకి వచ్చేసి కుకింగ్ అయితే స్టార్ట్ చేశాను. ఇంకా క్యాబేజీ కర్రీ అయితే శనగపప్పు వేసి చేస్తున్నాను. ఆల్రెడీ ఈ రెసిపీని చూపించేశాను కాబట్టి నేను రెసిపీని అయితే షూట్ చేయలేదు. బట్ ఈ కర్రీ అయితే మా ఇంట్లో అందరికీ ఇష్టమే, అందుకోసమే ఇది ప్రిపేర్ చేస్తూ ఉన్నా. ఇంకా నెక్స్ట్ పోహా చేద్దాం అనుకున్నా. అటుకులని దానికోసం 2 కప్స్ తీసేసుకొని జస్ట్ అలా వాష్ చేసి వాటర్ని అంతా వంపేసుకొని పక్కన పెట్టేస్తే మంచిగా, అంటే పీల్చుకున్న వాటర్తోనే సాఫ్ట్గా నానిపోతాయి అవి. ఇంకా కొన్ని ఫ్రోజన్ బఠానీస్ అయితే తీసుకుంటున్నా అటుకుల కోసం అయితే. నేను పోహా ఎప్పుడు ప్రిపేర్ చేసుకున్నా సరే కొంచెం ఎక్కువ వెజిటబుల్స్ ఉండేలానే చూసుకుంటాను.
క్యారెట్, బీన్స్, బఠానీ ఇలా చాలా చాలానే వేసుకుంటూ ఉంటాను. బట్ కంపల్సరీ అన్నీ ఉండాలని ఏం కాదు, కానీ ఉంటే మాత్రం యూజ్ చేయకుండా అస్సలు వదలను. ఇంకా ఇవి రెడీగా చేసుకుంటున్నానో లేదో ఈ లోపు అయితే పాల ప్యాకెట్ వచ్చేసింది. రెగ్యులర్గా నేను పాల ప్యాకెట్ అయితే ఆర్డర్ చేసుకుంటాను కదా, సో ఇప్పుడు కొత్తగా నెయ్యి కూడా తీసుకున్నాను. అది ఎందుకో కూడా చెప్తానండి. నార్మల్గా నేను 1.5 ఇయర్ నుంచి అస్సలు బయట కొన్న నెయ్యి వాడలేదు. ఓన్లీ the reason ఇంట్లో పాల మీద వచ్చే మీగడతో తీసి వెన్న చేస్తాను. ఇంకా ఊరు వెళ్ళినా లేదా అమ్మ వాళ్ళు, అత్తమ్మ వాళ్ళు ఎవరైనా వస్తూ ఉన్నా నెయ్యి అయితే పంపిస్తారు. వాళ్ళకి సరిపోను అంటే పెద్దవాళ్ళము పెద్దగా నెయ్యి అయితే తీసుకోం కదా, బట్ పిల్లలు ఉన్నారంటే కాస్త ఎక్కువగానే వేసి పెడతాము. ఇంకా మా మామయ్య ఉన్నారంటే చాలు నెయ్యి ఎక్కువ వేసి పెట్టమ్మా, ఎముకలకు బలం వస్తుంది, బాగా మంచిది హెల్త్కు, స్కిన్ బాగుంటుంది ఇలా చెప్తూ ఉంటారనమాట. ఇంకా ఇక్కడ పోహా విషయానికి వస్తే ఆయిల్ వేసేసుకున్న పోపు దినుసులు, పల్లీలు అండ్ మనకి ఏ వెజిటబుల్స్ కావాలి అంటే అవి అండి. ఇక్కడ నేనైతే పచ్చిమిర్చి, క్యారెట్, ఆనియన్స్ అయితే వేసేసుకున్నా. కొంచెం కరివేపాకు కూడా వేసేసి అవి కాస్త కుక్ అవ్వనివ్వాలి. అంటే ఆయిల్లో ఫ్రై చేస్తే ఆటోమేటిక్గా సాఫ్ట్గానే అయిపోతాయి. మరీ సాఫ్ట్గా అవనవసరం లేదు, కానీ కొంచెం అలా ఫ్రై చేసేసుకొని వెంటనే ఫ్రోజన్ బఠానీస్ కూడా వేసేసుకున్నా. ఇంకాస్త ఉప్పు, పసుపు వేసేసి మూత పెట్టేసి 2 నిమిషాలు ఉడకనిచ్చాము అంటే కొంచెం మెత్తగా అయిపోతాయి. ఇంకా ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న పోహానైతే, అంటే నానబెట్టి పెట్టుకున్నాం కదా, ఆ పోహాని వేసుకుంటే సరిపోతుంది. ఇలా వేసి ఒకసారి మొత్తం బాగా కలిపేసి మూత పెట్టేసి ఒక్క 2 మినిట్స్ వదిలేసి స్టవ్ ఆఫ్ చేస్తే పోహా అయితే రెడీ అయిపోయింది. ఇంకా మన నెయ్యి విషయానికి వస్తే నార్మల్గా ఊర్లో ఎప్పుడైనా అంటే అత్తమ్మ వాళ్ళ దగ్గర, అమ్మ వాళ్ళ దగ్గర లేనప్పుడు కొనుక్కొని తీసుకొస్తారు కదా, అలా ఎక్కడైనా కొనుక్కున్న ఇంట్లో ప్రిపేర్ చేసిన నెయ్యిని కేజీ 1000 రూపీస్ అయితే ఉంది అండి. అంటే 1000 రూపాయలు అయితే ఉంది. ఇంకా ఈ నెయ్యి విషయానికి వస్తే 350 గ్రామ్స్ 500 రూపీస్, అంటే 350 గ్రాములు 500 రూపాయలు అనమాట. నేను ఇంకా నెయ్యి అయిపోతుంది ఆర్డర్ చేద్దామని చూస్తున్నాను. అప్పుడప్పుడు ఆఫర్స్ పెడతారు. ఇది కూడా సిద్ధు ఫార్మ్స్దే. సో ముందు రోజు నైట్ ఆర్డర్ చేసుకుంటే మార్నింగ్ మనకి ఇంటి దగ్గర అయితే ఇచ్చేస్తారనమాట. అంటే పాల ప్యాకెట్తోనే వచ్చేస్తాయి. నేను చాలా రోజుల నుంచి నెయ్యి అయిపోతుంది కదా, ఏదైనా ఆఫర్ ఉందా అని చూస్తున్నా కానీ లేదు. బట్ ఫైనల్లీ ఇవాళకి నెయ్యి అస్సలు లేదు. నిన్న నైట్ ఆర్డర్ చేద్దామని చూస్తేనేమో 500కి 2 బాటిల్స్ అయితే ఆఫర్ ఉంది. సో ఇంకా వెంటనే ఆర్డర్ చేసేసుకున్నాను. ఇలా అన్నము, నెయ్యి, క్యాబేజీ కర్రీ అయితే కలిపి బాక్స్ అయితే పెడుతున్నా. నిజంగా అండి నెయ్యి అయితే, అంటే నేను బయట చాలా చోట్ల చూశాను, ఎప్పుడైనా కొన్నది చూసి ఉన్నా కదా, బట్ అన్నిటితో కంపేర్ చేస్తే ఇంట్లో దాని తర్వాత నాకు ఎక్కడైనా కొన్నది బెస్ట్ అనిపిస్తుంది అంటే అది ఈ నెయ్యే అండి. అంత బాగుంటది నెయ్యి టేస్ట్ అయితే. అందులో గుల్ల గుల్లగా వస్తది బాగా నెయ్యి కూడా.
నేను ఇప్పటి వరకు దీని గురించి పాజిటివ్గానే విన్నాను కానీ నెగిటివ్గా అయితే వినలేదు. ఇందులో కూడా ఏవైనా నెగిటివ్స్ ఉంటే డెఫినెట్గా నాకైతే ఇన్ఫామ్ చేయండి. ఇదేం ప్రమోషనల్ వీడియో కాదు, నాకు బెస్ట్ అనిపించింది, ఎవరికైనా యూజ్ అవుతుందేమో అనేసి షేర్ చేస్తా ఉన్నాను. అందులో ఇప్పుడు పిల్లలకి నెయ్యి లేకుండా అన్నం అస్సలు పెట్టం కదా. చూసారు కదా, నెయ్యి అయితే పూర్తిగా అయిపోయింది. అందుకోసమే ఇవాళ ఆర్డర్ చేశాను. ఇంకా వెళ్ళి కాసేపు ఎడిటింగ్స్ చేసేసుకొని అలా రెస్ట్ తీసేసుకొని మళ్ళీ కిచెన్లోకి అయితే వచ్చాను. ఇక్కడ రసం అయితే ప్రిపేర్ చేస్తా ఉన్నా. ముందుగా కొంచెం కందిపప్పు టమాటాలను అయితే వేసి పెట్టేసిన, నానబెట్టేశాను. ఆ తర్వాత కుక్కర్ మూత పెట్టేసి విజిల్స్ అయితే రానిచ్చేస్తా ఉన్నా. ఇంకా మార్నింగ్ నుంచి టిఫిన్ ఏం తినలేదు. సో ఇప్పుడైతే పోహ తిందాము అనేసి పెట్టుకున్నాను. ఇంకా చూడండి ఇలా తింటానో లేదో, ఇందాక బట్టలు ఆరేసి కొన్ని తీసానమాట. ఇవి ఎప్పుడు మమ్మల్ని ఫోల్డ్ పెడతావని చూస్తా ఉన్నాయి, ఫోల్డ్ చేసేసేయాలి ఈ పనులు కూడా. ఇంకా ఇలా ఇవన్నీ చేసేసేసరికి ఇక్కడ రసంకి కూడా అంతా ఉడికిపోయింది. ఇంకా ఇలా వెనుపుకొని పసుపు కొంచెం, అంటే నేను ప్రిపేర్ చేసుకున్న రసం పొడి, మిరియాల పొడి ఇవన్నీ యాడ్ చేసేసుకుంటూ ఉన్నా. ఎక్కువగా ఏం అవసరం లేదండి, ఈ రసం పొడి ఒక్కటి యూజ్ చేసామంటే చాలు, రసంకి అయితే టేస్ట్ బాగా వస్తుంది. కొంచెం బెల్లం, ఉప్పు వేసేసి కావాల్సినంత వాటర్ అండ్ చింతపండు కూడా వేసేసుకున్నా ఇందులోకి. ఇంకా పోపు వేసేసాము అంటే రసం ఆల్మోస్ట్ రెడీ అయిపోయినట్లే. కొంచెం వెల్లుల్లి, ఎండుమిర్చి, కరివేపాకు, పోపు దినుసులు అన్నీ వేసేసి పోపు పెట్టేశాను. ఇలా మరలిన తర్వాత స్టవ్ ఆఫ్ చేస్తే సరిపోతుంది. కావాలి అంటే కొంచెం కొత్తిమీర వేసుకున్నామంటే భలే ఉంటుంది. యాక్చువల్లీ బాగలేనప్పుడు ఇలాంటి రసం తిన్నాము అంటే నోటికి భలే అనిపిస్తుంది కదా. నేను రెగ్యులర్గా తినకపోయినా నాకు ఎప్పుడైనా ఇలా అనీజీగా అనిపించినప్పుడు మాత్రం ఇలా రసం అయితే తింటాను. ఈలోపు మా వాడు స్కూల్ నుంచి అయితే వచ్చేసాడు. ఇంకా వచ్చిన వెంటనే బాక్స్ ఫినిష్ చేశాడు అంటే భలే ప్రౌడ్గా చూపించుకుంటాడు. నేను కూడా దాన్ని ఎంకరేజ్ చేస్తాను.
ఓ ఓ పసింకులు అయిపోయి ఇంకా ఇంకోటి తినింటావులే, కేకే కదా.
మనం కొంచెం పెట్టినా సరే అది ఫినిష్ చేశారు అంటే చాలా హ్యాపీగా అనిపిస్తుంది. అలాగే అలా వచ్చినప్పుడు అప్రిషియేషన్ కూడా ఇవ్వాలి, లేదు అంటే ఆ డిఫరెన్స్ తెలియదు అనమాట వాళ్ళకి. నేనైతే అలా తినొచ్చాడు అంటే ఇంకా గుడ్ బాయ్ అనేసి పొగిడేస్తాను చాలాసేపే. ఇంకా పడుకోబెట్టేసి వచ్చిన తర్వాత లంచ్ అయితే చేద్దాం అనుకున్నా. యాక్చువల్లీ ఇంకా ఇవాళ చెప్పా కదా కొంచెం అనీజీగా అనిపించిందని, సో కొంచెం రసమన్నం తిందాము అనేసి తినడానికైతే కూర్చున్నాను. మంచిగా కర్రీ వేసేసుకున్నా, క్యాబేజీ కర్రీ, రైస్, రసం వేసేసుకున్నాను. యాక్చువల్లీ రైస్లోకి కొంచెమైనా నెయ్యి వేసుకొని తింటే హెల్త్కి చాలా మంచిదంట, అట్లీస్ట్ 1 టీ స్పూన్ అయినా డైలీ. బట్ నేనేంటి అంటే రసంలోకి అని వేసుకోలేదు, లేకపోతే నేను కూడా రెగ్యులర్గానే వేసుకుంటాను.
ఇంకా రసంలో మిరియాల పొడి వేస్తాం కదా, వెదర్ అసలే క్లౌడీగా ఉంటుంది.
ఇలా ఉంటుందో ఇట్లా ఎత్తి హ్యాండ్స్ ఏమో ఇట్లా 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 అంట.
అండ్ ఇలా రసం తినాలి అంటే నాకు చాలా ఇష్టము.
Good job.
ఒక్కోసారి ఉట్టి రసం కూడా తాగేస్తూ ఉంటాను ఎప్పుడైనా నాకేం
ఏమో స్పీడ్ చేస్తున్నారంట ఇది.
స్లోగా చేయాలా?
తినాలనిపించలేదు అంటే. టేస్ట్ అయితే చాలా బాగుందండి.
కానీ మనం ఇది నేర్చుకోవాలి.
కొంచెం క్యాబేజీ కర్రీ నంచుకుంటూ తింటే సూపర్గా
నేర్చుకో అయితే, ప్రాక్టీస్ చేయి మరి.
నేను ఇది ఇప్పుడు 10 టైమ్స్ చేస్తాను.
అనిపించింది. ఇప్పుడు మా వాడు డాన్స్ నేర్పిస్తాడు. మీరు కావాలి అంటే ఈ స్టెప్ నేర్చేసుకోవచ్చు.
కౌంట్ చేయి.
సరే.
వన్ ఇప్పుడు.
1, 2, 3, 4, 9, 10.
మమ్మీ, ఇది నేను హౌస్ తీసిన. ఇదేమో రౌండ్,
దగ్గరికి తీసుకునిరా.
ఇదేమో రౌండ్. ఇట్లా పొర వస్తుంది. ఈ రోడ్డు, ఈ విండోస్, ఈ బెల్, ఇదేమో డోర్.
ఓకే.
తర్వాత క్లౌడ్స్, సన్.
పైన అవేంటి? క్లౌడ్సా? ఓకే.
అట్లనే బ్యాక్ ఏమో పిచ్చి పిచ్చి దీతాలు.
<laughs>
డాన్స్ క్లాస్ వెళ్ళొచ్చి ఇలా ఏదో ఒకటైతే చూపిస్తా ఉంటాడు. ఇంకా డైరీ ఓపెన్ చేసి చూస్తే నాకు స్టార్ట్ అయిందండి ఒక కాంపిటీషన్ ఉంది, దానికైతే ప్రిపేర్ చేయాలి. విష్ణు సహస్రనామం నేర్పించాలి వీడికైతే. ఇవాల్టి నుండి 2 డేస్ నేను నేర్చుకుని ఆ తర్వాత మా వాడికైతే నేర్పించేసేయాలి. నేను చదువుకునేటప్పుడు చదివిన ఇవన్నీ బాగుండునేమో అనిపిస్తుంటుంది. అంతే అండి ఇవాల్టి వ్లాగ్ అయితే. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. Thank you for watching.